మిత్రులారా, ఈ ఛానల్లో సనాతన ధర్మము గూర్చి ఇదివరకే తెలుసుకొని ఉన్నాము. సనాతన ధర్మము అని చెప్పుకునే ఆత్మజ్ఞానమును గూర్చి ఈరోజు తెలుసుకుందాము. మనము నిత్యము శాంతిని సమృద్ధిని పొందాలని ఆశపడతాము. కానీ మనము మన శరీరానికి సంబంధించి, మనసునకు సంబంధించి అనేక రకాలైన సమస్యలతో సతమతమవుతూ ఉంటాము. ఈ సమస్య శాశ్వతముగా పరిష్కారం అవ్వాలంటే జీవితాన్ని తిరిగి పొందకుండా ఉండాలి, అనగా జన్మరాహిత్యం పొందాలి. ఇందుకు మనం ఏమి చేయాలి చెప్తాను, శ్రద్ధగా వినండి. పండితులైన వారు అంటే జ్ఞానమును పొందినవారు శరీరము మనస్సులకు సంబంధించిన సుఖ దుఃఖాలు లేకుండా చేసుకుంటారు. అది ఎలాగూ అంటే మనసునకు సంబంధించి గాని శరీరానికి సంబంధించి గాని ఏ విధమైన కష్టాలను గూర్చి ఆలోచించకుండా ఆనందబాగులుగా జీవిస్తూ ఉంటారు. సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోవడం, కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోవడం అనేది ఉండదు. సుఖ దుఃఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ సుఖ దుఃఖాలు అనేవి శరీరము మనస్సులకే గాని ఆత్మకు అంటకుండా ఉంటాయి. కాబట్టి ఈ ఆత్మను గూర్చి తెలుసుకోవాలి. ఎవరైతే ఆత్మను గూర్చి తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తారో వారికి ఆత్మజ్ఞానం లభిస్తుంది. దానినే దివ్య జ్ఞానము అని పిలుస్తారు. ఈ దివ్య జ్ఞానము అనున్నది దివ్య పురుషుని గూర్చి తెలియజేసే జ్ఞానమై ఉన్నది. పరమాత్మగా చెప్పుకునే దివ్య పురుషుడు భౌతిక ప్రకృతి యందు అంతటా సర్వజీవులయందును ఆత్మస్వరూపముగా వ్యాప్తి చెంది ఉన్నాడు. ఇది జీవునికి దేవునికి గల విడదీయరాని అనుబంధము. ఇదియే సనాతన ధర్మము. ఆత్మ పరమాత్మల గూర్చి తెలియజేయు జ్ఞానమే దివ్య జ్ఞానము. ఇది సనాతనమైనది. సనాతన జ్ఞానమును పొందిన వానికి ఏ సమస్యలు ఏమీ చేయలేవు. కాబట్టి ఈ జ్ఞానాన్ని పొందడం సనాతన ధర్మం అవుతుంది. అయితే సనాతనమంటే ఏమిటి? దీని గూర్చి మనం ఇప్పుడు తెలుసుకోవాలి. సనాతనము అంటే నిత్యము, శాశ్వతము అనే అర్థము. సనాతనవాది లేదా ఆధ్యాత్మికుడు అనేవాడు జీవుల నిత్య సుఖాన్ని కోరుకుంటాడు. ఇలా ఎవరైతే జీవుల నిత్య సుఖాన్ని ఆశించి వారికి జ్ఞానాన్ని కలుగజేస్తారో వారినే సనాతన గోస్వామి అంటారు. జ్ఞానము అనేది ఆత్మకు సంబంధించినదై ఉండాలి. ఈ ఆత్మ జ్ఞానమే దివ్య జ్ఞానమని పిలువబడుతుంది. శరీరము మనస్సులు ఆత్మకు కోటు చొక్కా వంటివి. కోటును చొక్కాను జాగ్రత్తగా చూసినంత మాత్రమున ఆత్మకు ఎవడూ మేలు చేయలేడు. దేహము మనసు తాత్కాలికమైతే ఆత్మ శాశ్వతము, నిత్యము అయి ఉంది. తాత్కాలికమైన సుఖము దుఃఖము వస్తూ పోతూ ఉంటాయి. వాటికి కలత చెందకూడదని ఆత్మజ్ఞానము చెబుతుంది. ఈ విధమైన నిత్య ఆధ్యాత్మిక జ్ఞానము కలవారు ఆత్మ నిత్య సత్యమని తెలుసుకుంటారు. ఈ దేహమంతటా వ్యాపించి ఉండేదే ఆత్మ. ఆత్మ నిత్యమైనది, శాశ్వతమైనది. దీనిని ఎవ్వడూ నశింపజేయలేడు. మృత్యు సమయములో ఆత్మ పాత దేహాన్ని విడిచి క్రొత్త దేహాన్ని స్వీకరిస్తుంది. దేహము మనసు భౌతిక పదార్థమైతే ఆత్మ అలా కాదు. దేహము తాత్కాలికము, ఆత్మ శాశ్వతము.
ఆత్మ పరమాణువు కంటే సూక్ష్మమైనది. ఆత్మ పరిమాణము వెంట్రుక కొన భాగములో పదివేలవ వంతు ఉంటుందని విద్వాంసులు చెబుతారు. శక్తివంతమైన ఔషధము కొద్ది మొత్తములోనే పనిచేసినట్లు ఆత్మ తన సన్నిధిని శరీరమంతా వ్యాపింపజేస్తుంది. శరీరంలో ఏ భాగంలో స్పర్శ కలిగినా శరీరమంతటా అనుభూతి కలుగుతుంది. ఆత్మ శరీరమంతటా వ్యాపించి ఉన్నందున ఈ విధముగా జరుగుతుంది. ఆత్మ భౌతిక విధానాల ద్వారా తయారు కాలేదు. దీనికి ఆది లేదు, అంతము లేదు. అందువల్లనే ఆత్మ నిత్యమైనది. ఇది ఎన్నడూ నశించదు. ఆత్మస్వరూపుడైన జీవుడు ఎన్నడూ జన్మింపడు, నిత్యము ఉండేవాడే. జీవుడు అతి పురాతనుడు అయినప్పటికీ నిత్య నూతనుడు. భారతదేశంలో ఏదైనా సనాతన ధర్మమని తెలియబడుతుందో అదే నిత్యమైనది, సర్వవ్యాపకమైనది, మార్పు లేనిది, నాశనము లేనిది, జీవునికి ఉద్దేశింపబడినది. నిజమైన సనాతన ధర్మము స్థూల దేహము, సూక్ష్మమైన మనస్సుపై కేంద్రీకృతమైనది కాదు. ఇది నానా రకాలైన మతాలకు చెందినది కాదు. ఇది ఒక ప్రత్యేక జాతి జనులకు, ఒక ప్రత్యేక ప్రాంతానికో చెందినది కాదు. ఒక ప్రత్యేక సమయానికో చెందినది కాదు. సనాతన ధర్మం అనేది నిత్యమైనది, సర్వవ్యాపకమైనది. నానా రకాల జనులు, ప్రదేశాలు, కాలాలు, వాటి ప్రభావాల వలననే మనము హిందువులమని, మహమ్మదీయులమని, క్రైస్తవులమని, బౌద్ధులమని, సామాజికవాదులమని చెప్పుకొనుచున్నాము. మత రంగములో మనము ఎన్నో రకాలైన శారీరక, మానసిక ఏర్పాట్లను తయారు చేసుకున్నాము. అవన్నీ ప్రజలు, ప్రదేశాలు, కాలము అనుసరించి ఉంటాయి. కేవలం ఈ కారణంగానే మనలను మనమే మతమార్పు పొందేవారిగా చూస్తాము. కానీ ఎప్పుడైతే మనము దివ్య జ్ఞానాన్ని పొంది సనాతన ధర్మంలో స్థిరపడతామో, అనగా జీవుని నిజమైన నిత్య ధర్మములో నెలకొంటామో, అప్పుడే నిజమైనట్టి శాశ్వతమైనట్టి శాంతిని, సమృద్ధిని, ప్రపంచములో సుఖాన్ని పొందగలుగుతాము. ఆత్మ అతి సూక్ష్మముగా ఉంటుంది కాబట్టి ఆత్మను గూర్చి వివరించలేము. ఆత్మ అచింత్యమైనది. ఆత్మకు జన్మము, మరణము, వ్యాధి, వినాశములు లేవు, సుఖ దుఃఖాలు లేవు. మనము భౌతిక మార్పులకు లోను కాకుండా శాంతి సుఖాలను పొందాలనుకుంటే ఆత్మకు సంబంధించిన సనాతన ధర్మము తక్షణమే పురోగతి చెందాలి. అయినా ఈ సనాతన ధర్మము జనులు, ప్రదేశము లేదా కాలము అను వాటిచే పరిమితము కాబోదు అని మనము ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. మరింత సమాచారం కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.